ఇవాళ మల్లన్న తీసుకున్న ప్రోగ్రామ్ టోల్ ప్లాజాలలో అనేది ఉంది కదా, అది మామూలు ప్రోగ్రామ్ కాదు. అది సక్సెస్ అయితే గవర్నమెంట్ లో కూర్చోబడుతుంది. కానీ అది ఏ దశలో తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి, దానికి నిర్మాణం ఏంది? టోల్ గేట్ కర్ణాటకలో ఎయిర్పోర్ట్, దేవనహల్లి ఎయిర్పోర్ట్ దగ్గర నేను ప్రత్యక్షంగా సాక్షి, నేను మూడు గంటలు ట్రాఫిక్ లో ఇరుక్కున్నా. వాళ్ళు ఒకటే టోల్ గేట్ ఆపేసారు. బాంబే బెంగళూరు మొత్తం ఆగిపోయింది. నాలుగు గంటలు బెంగళూరు ఇట్లా షేక్ అయిపోయింది. బెంగళూరు ఎయిర్పోర్ట్ కు పోవాల్సిన ఇంటర్నేషనల్ నాలుగు గంటల్లో మొత్తం ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. మనం బాల్ థాకరేని ఆదర్శంగా తీసుకుందాం, శివాజీని ఆదర్శంగా తీసుకుందాం, జయశంకర్ సార్ ఆదర్శంగా తీసుకుందాం, జయలలిత గారిని ఆదర్శంగా తీసుకుందాం. ఒక జయలలిత గారు బ్రాహ్మణ అయి ఉండి పివి నరసింహారావు గారు మెడ మీద కత్తి పెట్టి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ తీసుకుంది. ఈ రోజు మనం పెట్టే ఫోటోలలో జయలలిత గారిని పెట్టుకోవాలి. ఒక బ్రాహ్మణ అయి ఉండి మహిళ అయి ఉండి, నువ్వు డిస్టర్బ్ చేయకు, దండం పెడతా. బ్రాహ్మణ అయి ఉండి మహిళ అయి ఉండి పివి నరసింహారావు మెడ మీద కత్తి పెట్టి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ తీసుకొస్తేనే నేను మళ్ళీ చెన్నై వస్తా అని నెల రోజుల పాటు రాలే, నెల రోజులు ఢిల్లీలో ఉండి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ తీసుకొచ్చింది. ఇవాళ మల్లన్న ఏదైతే పిలిపించిండో.